హాయ్, నేను Venukalpana, welcome to my channel. మొన్న లాస్ట్ వీడియోలో నేను విత్తనాలు వేసి చూపించాను కదా మా టెర్రస్ గార్డెన్లో. ఈరోజు అవి ఎన్ని మొలకలు వచ్చాయో ఏంటో అప్డేట్ మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి, అన్ని పాట్స్లో తోటకూరే. వద్దంటే అసలు నేను విత్తనాలు ఏం వేయలేదు. కంపోస్ట్లో విత్తనాలు ఉంటాయి కదా, మన గార్డెన్లో క్లీన్ చేసినప్పుడు ఆ విత్తనాలు అవన్నీ ఉంటాయి కదా. చూడండి ఎంత హెల్దీగా వస్తుందో. ఇందులో నేను మన బొబ్బర్లు అనమాట అవి వేసాను. ఇదిగోండి చక్కగా వచ్చినాయి. ఒక ఫైవ్ విత్తనాలు వేసినట్టున్నాను, కానీ రెండు మొక్కలే వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక రెండు వచ్చాయి. ఇంకా ఆ పాట్లో అయితే ఏకంగా ఒకటే వచ్చింది. ఇంకా చూడండి ఇదిగోండి గంగవాయల కూర, గలిజేరు, ఇదిగోండి. ఇంకా బీరకాయలు అప్డేట్. ఇదేమో బయట నుంచి తెచ్చిన బీరకాయ కదా, ఇవి కూడా వచ్చాయి. ఒకటి రెండు మొక్కలు వచ్చాయి, అవి కూడా ఒకటి రెండు వచ్చాయి. మన టెర్రస్ గార్డెన్లో బీరపాదేమో ఇవన్నమాట. అదే మన టెర్రస్ గార్డెన్లో నేను సేవ్ చేసి వేసుకున్న విత్తనాలు ఇవి కూడా బాగానే వచ్చాయి. బయట నుంచి కొనుక్కొచ్చిన విత్తనాలు కూడా బాగానే వచ్చాయి. అది కూడా మన టెర్రస్ గార్డెన్లో విత్తనమే. ఇంక ఇందులో మిర్చి వేసాను కదా, ఇక్కడే వచ్చింది చూడండి. ఒక ఫైవ్ చోట్ల వేసాను, కానీ ఒక్క దగ్గరే జర్మినేట్ అయింది. ఇక్కడ ఓకే, ఈ పాట్లో చూడండి ఫైవ్ ప్లేసెస్లో జర్మినేట్ అయ్యాయి చక్కగా. ఇదిగోండి ఇక్కడ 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 ఇక్కడ. ఇంక అన్ని పార్ట్స్లో అనుకోని అతిథులు అనమాట. మనం ఇన్వెస్ట్ చేయకుండా మనకి లాభం వచ్చే తోటకూర. ఇంకోటి మీకు సర్ప్రైజ్ చూపిస్తాను. ఇక్కడ నేను ఈ బుజ్జి మొక్కని, మీకు కనిపిస్తుందా, కలుపు అనుకుని ఇలా టచ్ చేశాను. టచ్ మీ not మొక్క కలుపులాగా వచ్చింది. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నేను. ఈ మొక్కలు అసలు ఎక్కడ కనిపించట్లేదు మనకి ఈ మధ్య. చిన్నప్పుడు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఊర్లో వీటిని తెగ ఆడుకునే వాళ్ళం. కొంచెం అయ్యాక మళ్ళీ వెళ్ళి టచ్ చేస్తే మళ్ళీ ముడుచు ముడుచుకుంటాయి. ఓకే, ఇంకా నెక్స్ట్ అప్డేట్, ఇందులో బెండ విత్తనాలు వేసాను కదా, ఇదిగోండి చాలా వేసాను, కొన్ని వచ్చాయి. ఇగో ఇక్కడ ఒకటి. ఇంకా బచ్చలాకు, ఎర్ర బచ్చలి ముందు వచ్చినట్టుంది. ఇంకా ఈ బుజ్జి బుజ్జి చూడండి, నేను అసలు లాస్ట్ విత్తనాలు వేసేటప్పుడు అసలు నేను టమాటోస్ వేయలేదు, ఎందుకంటే ముందే ఐడియా ఉందన్నమాట, టమాటోస్ వద్దన్నా వచ్చేస్తాయి, మట్టి మార్చగానే వచ్చేస్తాయి అని. ఇదిగోండి ఇవేమో చెర్రీ టమాటోస్. ఇంకా అన్ని టమాటోస్ అలా వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా టమాటో మొక్కలు సపరేట్గా నాటుకొని అవసరం లేదు. ఇందులో కూడా గోరుచిక్కుడు వేసాను, ఈ పాట్లో రాలేదు కానీ గోరుచిక్కుడు మనకి వేరే పాట్లో వచ్చింది. ఇదిగోండి దానిమ్మ మొక్క ఇది.
ఎంత ఈజీగా వచ్చేస్తుందో. దానిమ్మ మొక్కను కూడా మనం చక్కగా పెంచుకోవచ్చు. వన్ ఇయర్లో కాయ కాసేస్తుంది విత్తనంతో పడింది. ఇంకా ఇందులో సొరపాదు ఎన్ని ఫైవ్ విత్తనాలు వేసాను ఒక్కొక్క పాట్లో. చూడండి ఒక్కటే వచ్చింది. ఓకే, ఇందులో కూడా ఫైవ్ విత్తనాలు వేసాను, ఇందులో కూడా ఒక్కటే రెండు వచ్చాయి. అదిగోండి అదిగోండి ఈ బుజ్జిది నిన్నే వచ్చినట్టుంది. ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఇంకా ఇందులో కూడా ఒక్కటే వచ్చింది చూడండి. ఎంత తోటకూర, గంగవాయల కూర, ఇదిగోండి గోంగూర, వాటంతట అవే పడి మలిచిపోయినాయి. ఇదేమో కాస్మోస్. ఇందులో చూడండి గంగవాయల కూర ఎలా ఉందో. ఇదిగోండి దీన్ని హార్వెస్ట్ చేస్తే వెళ్ళి ఫ్లవరింగ్ వచ్చేసింది. ఇదిగోండి ఇందులో కూడా బీరపాదులు వేసాను, అదే సొ సొరపాదు వేసాను, కానీ ఇందులో అస్సలు ఒక్క విత్తనం కూడా జనరేట్ అవ్వలేదు. ఇదనమాట. ఇందులో కూడా బీన్స్, అది గోరుచిక్కుడు వేసాను కదా, ఇందులో కూడా గోరుచిక్కుడు జనరేట్ అవ్వలేదు. ఇంకా ఇందులో బెండ మొక్కలు నీట్గా జనరేట్ అయ్యాయి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ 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 ఇందులో కూడా బెండ మొక్కలు చక్కగా మొలకొచ్చేసాయి. ఇంకా మా దొండపాదు చూడండి ఎలా అల్లేసుకుంటుందో. దీనికి ఇంకా కర్రలు పెట్టేసి తీగలు పెట్టేసేయాలి. చక్కగా దుంప పెట్టాను కదా, నీట్గా వచ్చేసింది. నాలుగు బక్ పాట్స్లో నీట్గా వచ్చేసింది. ఇదిగోండి ఇదిగోండి నాలుగు పాట్స్లో వచ్చేసింది నీట్గా. ఇదిగోండి ఇంకా ఈ పాట్లో మనం పాలకూర వంగ విత్తనాలు వేసుకున్నాం కదా, వంగ విత్తనాలు వచ్చాయి. పర్పుల్ రౌండ్ వంకాయ. ఇదిగోండి ఇవి వంగ విత్తనాలు. ఇంకా ఈ చుట్టూ పాలకూర వేసాను కదా, పాలకూర వచ్చింది. అన్ని పాట్స్లో ఈ తోటకూర వద్దంటే, గంగవాయల కూర వద్దంటే వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇందులో కూడా పర్పుల్ పొడవు వంకాయ వేసాను కదా, అవి కూడా వచ్చాయి. రౌండ్ వంకాయతో పోలిస్తే ఇవి కొంచెం తక్కువే వచ్చాయి. ఇదిగోండి అక్కడక్కడక్కడక్కడక్కడక్కడక్కడక్కడ వచ్చాయి. ఇక పాలకూర మాత్రం చుట్టూరా వచ్చేస్తుంది నీట్గా. ఇంకా నేను డిసప్పాయింట్ అయింది ఏంటంటే మన ముల్లంగి మొక్కలు రాలేదు అస్సలు. ముల్లంగి విత్తనాలు రాలేదు. ఎందుకని రాలేదు, నేను మన గార్డెన్లో హార్వెస్ట్ చేసిందే వేశాను విత్తనాలు, ఎందుకంటే అవి డెవలప్ అయి ఉండవు, ఇంకా కరెక్ట్గా ఫామ్ అయి ఉండవు. సో ఆ విత్తనాలు రాలేదు. ఇందులో నేను బీన్స్ వేశాను కదా, బీన్స్ వచ్చింది వచ్చినట్టు పైకి రాగానే చచ్చిపోయాయి అన్నమాట. ఇంక ఇక్కడ బెండ విత్తనాలు ఇందులో వేసాను కదా, బెండ విత్తనాలు ఇవి వస్తున్నాయి. ఈ తోటకూర చూడండి, వీటిని కవర్ చేసేస్తున్నాయి బెండ. ఇదిగోండి బెండ, ఇదిగోండి బెండ, ఇవన్నీ కవర్ చేసేస్తున్నాయి. ఇంకా ఇందులో కూడా నేను మన గోరుచిక్కుడు వేశాను కదా, అవి కొన్ని జర్మినేట్ అయ్యాయి. ఇదిగోండి, ఇది గోరుచిక్కుడు విత్తనం అనమాట. ఈ తోటకూర కవర్ చేసేస్తుంది. ఇదిగోండి, ఇది గోరుచిక్కుడు విత్తనం. ఇక్కడ ఇంకోటి ఉంది, ఇంకా రాలేదు. ఇవి మూడే వచ్చాయి విత్తనాలు. ఆ చిన్న పాట్స్లో అస్సలు రాలేదు, ఏంటో మరి. ఇదిగోండి తోటకూర, ఇందులో చిల్లీస్ వేసాను కదా, చిల్లీస్, పాలకూర, ఇవి కూడా చక్కగా నీట్గా జర్మినేట్ అయిపోయాయి. ఇంకా ముల్లంగి మాత్రం ఇక్కడ వచ్చాయి బంచ్ బంచ్. ఇదిగోండి ఇక్కడ వచ్చాయి, ఇంకా వేరే దగ్గర ఎక్కడ రాలే. ఇందులో చిల్లీస్ కూడా వేసాను కదా, చిల్లీస్ వచ్చాయి. ఈ పాట్లో ఓన్లీ నేను పాలకూర వేసాను, కాకపోతే ఫస్ట్ ఈ తోటకూర, ఈ గోంగూర, ఈ గంగవాయల కూర వచ్చేస్తున్నాయి బయటికి. ఇదిగోండి పాలకూర, ఇదిగోండి పప్పాయి, పప్పాయ అనుకోని ఇదనమాట. దీనికి ఏమి అంత తొందరగా కాయలు రావు, ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసినా కూడా. ఇదిగోండి ఈ పాట్లో ఓన్లీ పాలకూర వేసాను. ఆ తోటకూర చూడండి ఎట్లా వచ్చేస్తుందో ఫస్ట్. ఇంకా నెక్స్ట్ వీక్కి ఫుల్ హార్వెస్ట్ అనమాట తోటకూర. ఇందులో బెండ విత్తనాలు, ఇవి మన గార్డెన్లో వచ్చిన బెండ విత్తనాలు, ఇవి బాగానే వచ్చాయి చూడండి. ఇక్కడ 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 ఇక్కడ. ఇంకా ఇందులో ఎర్ర తోటకూర వేసాను. ఏమైందంటే ఈ టూ పాట్స్ ఎడ్జెస్లో ఉన్నాయి కదా, పిల్లలు వచ్చి వాటిని పీకేయడం, లాగేయడం అవన్నీ చేశారు. అపార్ట్మెంట్లో ఇల్లు కదా. ఇంక ఇందులో అన్ని అంత గంగవాయల కూర విత్తనాలు వేసాను కదా. ఇంకోండి పిల్లలు పీకని ప్లేస్లో మాత్రం చక్కగా నిండుగా ఉంది, ఇక్కడ మాత్రం పోయింది. వాళ్ళు చక్కగా అందే ప్లేస్ ఇది, ఎడ్జ్లో వాళ్ళు పీకేశారనమాట. ఇది మా సీడ్స్ అప్డేట్. ఇంకా ముల్లంగి విత్తనాలు ఒక్కటి నేను మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది అనమాట వీడియో. చక్కగా జర్మినేట్ అయ్యాయి అన్నీ, అన్నీ మంచిగా ఎక్స్పెక్టెడ్గానే జర్మినేట్ అయ్యాయి. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. ఇంకా నెక్స్ట్ వీడియోలో వీటన్నింటికి పాదులు కట్టేసి కర్రలు పెట్టేసి ఎలా పాదులు కడతానో చూపిస్తాను. ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇదిగోండి ఎంత బాగా అనిపిస్తుందో చూస్తుంటే. ఇది మళ్ళీ ఓపెన్ అయింది లీఫ్, మళ్ళీ టచ్ చేద్దాం. ఇలా క్లోజ్ అవుతుందో. ఇది నా వీడియో. నా వీడియో మీకు నచ్చింది నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను వేణుకల్పన. ఆర్గానిక్గా పండించుకోవడం అంత కష్టమేమీ కాదు. ఆర్గానిక్గా పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. బాయ్.